వీకెండ్ వచ్చేసింది. ఒక పక్క న్యూ ఇయర్ హంగామా, ఇంకో పక్క పార్టీ సీజన్. ఇంకేం కావాలి అనే పాట బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుందా మరి? ఎంజాయ్ చేయకుండా మనల్ని ఆపేవాడు ఎవర్రా అని గట్టిగా అరిచి మరీ చెప్తాం కదా. సరేలే కానీ ప్రతి వారం వీకెండ్ అనగానే ఓటీటీ రిలీజులు గుర్తుకు రావాలి కదా. మరి ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్లలో ఏం కొత్త సినిమాలు, ఏం కొత్త సిరీస్లు ఉన్నాయి గురు అంటే బోలెడున్నాయి మామ, మేం చెప్పేస్తాం కదా. అవేంటో తెలియాలంటే లేట్ చేయకుండా ఈ వీడియోని చూసేయండి. మరి మొట్టమొదటగా మనం చెప్పుకోవాల్సింది Rohit Shetty action packed cinema Singham Again గురించి. అమెజాన్ ప్రైమ్ వీడియోలో డిసెంబర్ 27న విడుదలైన ఈ సినిమాలో అజయ్ దేవగన్ డీసీపీ బాజీరావు సింగం పాత్రలో కనిపిస్తాడు. ఈ సినిమాలో చాలా భారీ తారాగణం ఉంది. అక్షయ్ కుమార్, అర్జున్ కపూర్, దీపికా పడుకోనే, రణవీర్ సింగ్, ఇంకా టైగర్ షాఫర్ కూడా నటించారు. ఫుల్ యాక్షన్ డ్రామా కాబట్టి వీకెండ్కి మంచి ఎంటర్టైనర్ ఈ సినిమా. ఇక నెక్స్ట్ తర్వాత చూడాల్సింది భూల్ భులయ్యా 3. కార్తీక్ ఆర్యన్ కెరీర్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్ హిట్గా నిలిచింది ఈ సినిమా. అనీస్ బాజ్మీ డైరెక్షన్ చేసిన ఈ సినిమాలో మాధురి దీక్షిత్, విద్యా బాలన్, టిప్త్రి దిమ్రి కూడా ఉన్నారు. ఇక ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో ఇప్పటికే స్ట్రీమ్ అవుతోంది, మంచి వ్యూస్ని రాబడుతోంది. ఈ వారం ఓటీటీ విడుదల జాబితాలో సిద్ధార్థ్ విశ్వనాథ్ రాసిన మరియు డైరెక్ట్ చేసిన తమిళ జైలు డ్రామా మూవీ సోర్గ వాసల్ కూడా ఉంది. ఈ చిత్రం 1999 మద్రాస్ సెంట్రల్ జైలు అల్లర్ల ఆధారంగా రూపొందించబడింది. ఈ కథ ఒక సాధారణ వ్యక్తి పార్దీపై తప్పుడు ఆరోపణలు చేసి మద్రాస్ సెంట్రల్ జైలుకి పంపిస్తారు. అక్కడ అతను పేరు మోసిన గ్యాంగ్స్టర్ సిగా మరియు జైలు ఉద్యోగి కట్టబొమ్మని కలుస్తాడు. వారితో కలిసి ఏం విధ్వంసం సృష్టించాడో తెలియాలంటే ఈ సినిమాని తప్పకుండా చూసి తీరాల్సిందే. ఇక ఇంగ్లీష్ సినిమా జాబితాకు వస్తే Korean conspiracy thriller drama series Squid Game season 2 అందుబాటులో ఉంది. Lee Jung Jae, Lee Byung Hun, Wai Ho Jun మరియు గ్యాంగ్ యూతో పాటు ఈ సర్వైవల్ గేమ్ సిరీస్లో చాలా చాలా కొత్త ముఖాలు కనిపించి ప్రేక్షకులను అలరిస్తాయి. అయ్యో త్రిబుల్ ఆర్, ఆహా అసలు ఎలా మర్చిపోతాం చెప్పండి. బిహైండ్ అండ్ బియాండ్ మర్చిపోతే ఎలా? ఈ డాక్యుమెంటరీ మనకి త్రిబుల్ ఆర్ సినిమా తెర వెనుక జరిగిన డ్రామాతో పాటు దర్శకుడు, నటీనటులు తెర వెనుక పడిన కష్టాన్ని కూడా కళ్ళకు కట్టినట్లు చూపిస్తుంది ఈ డ్రామా. ఇలా ఇంకొన్ని ఎంగేజింగ్ స్టోరీస్ కూడా ఓటీటీలో చూడటానికి రెడీగా ఉన్నాయి. అవేంటో చూసేయండి మరి. ఇలా వీకెండ్లో హ్యాపీగా ఎంజాయ్ చేసి న్యూ ఇయర్కి ఘన స్వాగతం చెప్పేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.